GOLKONDA TV CHANNEL సమర్పించు జర్నలిస్ట్ ఫైల్స్ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ పులి అమృత్. మన దేశంలో ప్రభుత్వ ఉద్యోగులు చూపించేంత అధికార దర్పం మరే దేశంలో లేదు. లంచం లేనిదే ఫైల్ కదలదు, పని కాదు. ఇంత దుర్మార్గమైన స్థితి వేళ్ళూనుకున్న ఈ వ్యవస్థలో అవినీతి నిరోధక శాఖ మరింత కీలకంగా వ్యవహరించవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ అధికారి మసూద్ అలీ, హెచ్ఎండిఏ అధికారి శివబాలకృష్ణలతో పాటు మరికొంతమంది లంచగొండి అధికారుల వివరాలను GOLKONDA TV CHANNEL news సిరీస్గా మీ ముందుకు తీసుకురానున్నది. ఈ న్యూస్ సిరీస్లో మొదటగా మసూద్ అలీ గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న మసూద్ అలీ లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు పట్టుబడ్డాడు. వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో టెక్నికల్ వింగ్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా మసూద్ అలీ పనిచేస్తున్నాడు. కాగా కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖకు దొరికిపోయాడు. Civil contractor B Baburao Rajiv Swagruha కార్పొరేషన్లో సుమారు 16 లక్షల రూపాయల పనులు చేశారు. ఈ మేరకు అదనపు సెక్యూరిటీ డిపాజిట్ కింద 1,19,500 రూపాయలు చెల్లించాడు. అయితే ఈ సెక్యూరిటీ డిపాజిట్ తిరిగి ఇవ్వాల్సి ఉంది. అది మంజూరు చేయాలంటే లంచం ఇవ్వాల్సిందే అని మసూద్ అలీ డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్ ACB అధికారులను సంప్రదించారు. అయితే శుక్రవారం కాంట్రాక్టర్ నుంచి మసూద్ అలీ లంచం తీసుకుంటుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ACB వలలో చిక్కిన మరో పెద్ద అవినీతి తిమింగలం గురించి, ఆ లంచగొండి అధికారి వెనుక ఉండి నడిపించిన ఓ IAS అధికారి గురించి నెక్స్ట్ న్యూస్ ఎపిసోడ్లో. నమస్కారం.